మొట్టమొదట బీసీలకు రిజర్వేషన్ సాధన కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల ఎడల చూపిస్తున్న వివక్షకు నిరసిస్తూ సాయి ఈశ్వర్ అనే యువకుడు హైదరాబాద్లో ఆత్మాహుతి ప్రయత్నం చేసుకొని ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నిన్న మరణించాడు. ఈరోజు వారి అంత్యక్రియలు హైదరాబాద్లో జరుగుతున్నాయి. వారి కుటుంబానికి బీసీ జేఏసీ తరఫున మాతో వ్యక్తిగతంగా నేను కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, భవిష్యత్తులో యువకులు ఎవరు కూడా ఇట్లాంటి ప్రయత్నాలు చేయొద్దని, బతికి పోరాడాలి, బతికి సాధించాలి తప్ప మరణం వల్ల, అకాల మరణం వల్ల సాధించేది ఉండదు. ఇప్పటికే తెలంగాణ మాతృభూమి 1200 మంది బిడ్డలను కోల్పోయి ఇంకా ఆ గర్భ ఘోష నుంచి ఇంకా తేరుకోలేదు.
లాకేస్తే కాదే, లాకేస్తే పోతుంది అది. లాక్ పడ్డది.
ఆ దుఃఖం నుంచి, ఆ శోకం నుంచి తేరుకొని తెలంగాణ తల్లికి మరొక శోకం మిగిలించొద్దని బీసీ మిత్రులందరూ కూడా నిలబడి పోరాడాలి. సర్దార్ సర్వాయి పాపన్న, పండగ సాయన్న వీళ్ళందరి త్యాగాలను గుర్తు చేసుకొని నిలబడి పోరాడాలి తప్ప, కలబడాలి తప్ప ఎవరు కూడా ఆత్మ బలిదానాలు చేసుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన పాలమూరు వీరుడు పండగ సాయన్న వర్ధంతి రేపు ఇదే హాల్లో, ఎన్జిఓ హాల్లో మన ఆలోచన సాధన సమితి ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికి మన ఆలోచన సాధన సమితి నాయకులు కూడా రాష్ట్రం నుంచి వచ్చారు. మన ఆలోచన సాధన సమితి అనేది ఒక స్వచ్ఛంద సంస్థ. అది బీసీల కోసం పనిచేసే, బీసీలను చైతన్యం చేసే ఒక సంస్థ. అట్లే చరిత్రలో చాలామంది బీసీ యోధులు చాలామంది త్యాగాలు చేశారు. కానీ ఈ అగ్రవర్ణ పాలక వర్గాలు వాళ్ళ త్యాగాలను మరుగున పరిచినాయి. ఆ త్యాగాల పైన మట్టి పూసి కప్పిండ్రు తప్ప బయటికి రాకుండా కుట్రలు చేసిండ్రు. ఆ మట్టిని తవ్వి తెలంగాణ మట్టి బిడ్డలైన వీరులను ఈ తెలంగాణ సమాజానికి పరిచయం చేయాలనే సదుద్దేశంతో మన ఆలోచన సాధన సమితి వాళ్ళు వివిధ జిల్లాల్లో త్యాగాలు చేసిన బీసీ యోధులను బయటికి తీసి వారి జయంతులను, వర్ధంతులను వాళ్ళు జరుపుతున్నారు. అదేవిధంగా మన పాలమూరు వీరుడు పండుగ సాయన్న యొక్క వర్ధంతిని కూడా ఇక్కడ జరపాలంటే మేము తప్పకుండా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన ఆలోచన సాధన సమితి వాళ్ళు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.